నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఇప్పుడు ప్రపంచం అందరి దృష్టి ఆకాశం వైపే, ఆ సుదూర తీరాల్లో ఉన్న అంతరిక్ష కేంద్రం చుట్టే. కారణం వ్యోమగాములు సునీతా విలియమ్స్, విల్మోర్ కేంద్రంగా జరుగుతున్న పరిణామాలు, వారి కోసం కోట్లాది మంది చేస్తున్న ప్రార్థనలు. ఒకటా రెండా 9 నెలలుగా అక్కడే చిక్కుకుపోయిన వారి తిరుగు ప్రయాణంపై ఎట్టకేలకు శుభవార్తలు వింటున్నాం. అసలే మానవ సహిత అంతరిక్ష ప్రయోగాలు ఎందుకింత సంక్లిష్టంగా మారుతున్నాయి? కష్టాలు ఉంటాయని తెలిసి వారి ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి ఎందుకోసం విశ్వాంతరాలను అన్వేషిస్తూ ఉంటారు? ఆ క్రమంలో ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటారు? అసలు సునీతా విలియమ్స్, విల్మోర్ అంతరిక్ష కేంద్రానికి ఎందుకు వెళ్లారు? ఇంతకాలం అక్కడ ఏం చేశారు? సురక్షితంగా భూమి మీదకు తిరిగి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్నవారు డాక్టర్ మక్బూల్ అహ్మద్ గారు, ఇస్రో విషయాంతర శాస్త్రవేత్త, అలాగే డాక్టర్ కె విజయభాస్కర్ గారు, స్పేస్ మెడిసిన్ నిపుణులు. మక్బూల్ అహ్మద్ గారు, ప్రపంచం మొత్తం ఇప్పుడు అందరి చూపు సునీతా విలియమ్స్, విల్మోరు వీళ్ళ చుట్టూ చూస్తుంది, అలాగే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వైపు చూస్తుంది. అసలు ఏంటి ఐఎస్ఎస్ అంటే, అలాగే వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళారు?
మనిషి యొక్క కుతూహలము ఎప్పుడు కానీ ఈ ప్రపంచంలో విడిచిపెట్టి బైకి వెళ్ళాలని, ముందుకు ఈ ప్లానెట్స్ కానీ దాని వైపు చూసి ఆ కుతూహలము ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజు నుంచి కాదు, మొట్టమొదటిసారిగా యూరి గగరిన్ వెళ్ళడము, ఆ తర్వాత కూడా మనము చంద్రుడి మీద వెళ్ళడము. సో ఆ విధంగా మనము ఈ ప్రపంచం విడిచిపెట్టి అంతరిక్షంలో వెళ్ళి ఆ అంతరిక్షంలో ఉన్న ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో వాటిని చూడాలంటే ఒక మొట్టమొదటి step international space station. So ఇంచుమించుగా 400 కిలోమీటర్ల దూరంగా మన భూమి నుండి ఒక కక్షలో ఒక మంచి లెబారెటరీ లాంటిది ఉంటూ ఆ పరిశోధనశాలలో మీరు రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేయవచ్చు. ఆ ఎక్స్పెరిమెంట్స్ ఏంటంటే, మొట్టమొదటిగా మీరు భూమి వైపు చూసి భూమిలో ఎలా మార్పులు వస్తున్నాయి అవన్నీ ఈ రోజుల్లో శాటిలైట్స్ వచ్చాయి, కానీ వెనుకటి 20 ఏళ్ల ముందు నుంచి ఆ పరిశోధనలు అవుతున్నాయి. అవి కాక మైక్రోగ్రావిటీ, సూక్ష్మ గ్రావిటీలో మీరు ఎలాంటి మార్పులు వస్తాయి. చిన్నగా చెప్పాలంటే మనం ప్లానెట్ మార్స్, కుజుడి మీద వెళ్ళి మనం అక్కడ ప్లాంట్స్ గ్రో చేసుకోవచ్చు. అక్కడ అట్మాస్ఫియర్ ఉంది, అక్కడ మంచి ఎండ వస్తుంది, అంత వస్తుంది. సో ఆ ప్లానెట్ మార్స్ మన దగ్గర నుంచి ఇంచుమించుగా 10 నెలల్లో వెళ్ళగలము. దానికంటే బదులు మనము ఈ అంతరిక్షంలో చేయగలమా? అలాంటి పరిశోధనలు మనము ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో చేయవచ్చు. సో ఆ విధంగా ఈ భూమి మీద చెయ్యక మీ దగ్గర ఈ గురుత్వాకర్షణ శక్తి లేనందున రకరకాల మార్పులు వస్తాయి. మీరు ప్లాంట్స్ గ్రో చేయాలన్నా, మనిషి అక్కడ ఉండి బతకాలన్నా అవన్నీ పరిశోధనలు చేయాలంటే ఈ రోజు నుంచి కాదు, ఇంచుమించుగా 25 ఏళ్ల నుండి ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ మీద వెళ్ళి ఆ పరిశోధనలు చేయడం కోసము అతి ముఖ్యమైన ఒక ప్లాన్ లాంటిది వేసి ఆ ఎక్స్పెరిమెంట్స్ అవుతున్నాయండి.
విజయభాస్కర్ గారు, అంతరిక్ష కేంద్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? సునీతా విలియమ్స్, విల్మోర్ ఇంతకాలం అక్కడ ఏ విధంగా ఉండగలిగారు? అక్కడ మానవ మనుగడకు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి? ఏ విధంగా సాధ్యం అక్కడ ఉండడం ఇన్ని రోజులు?
అబ్సల్యూట్లీ రైట్ అండి. యాజ్ it ఈజ్గా ఆస్ట్రోనాట్స్కు పంపించే ముందు ఎక్స్ట్రాడినరీ, అంటే నార్మల్ పర్సన్ కన్నా ఎక్స్ట్రాడినరీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. వారి యొక్క పారామెడిక్స్ అంటే parameters of the body, biometric ఏవైతే ఉంటాయో అవి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వాళ్ళకు ఏదైతే జీరో గ్రావిటీ వెదర్లో ఎలా బిహేవ్ చేయగలుగుతారు, ఎలా బతకగలుగుతారు అన్నది ఇక్కడ నాసాలో ఒక ఆర్టిఫిషియల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Even though the atmosphere in earth, atmosphere in space చాలా డిఫరెంట్ ఉంటుంది. అక్కడ దాదాపుగా -453 డిగ్రీస్ ఫారెన్ హీట్లో ఉంటుంది. స్పేస్ స్టేషన్లో స్పెసిఫిక్గా ఆక్సిజన్, నైట్రోజన్ ఏదైతే గ్యాసెస్ మానవాళికి అవసరం ఉంటుందో అది సమృద్ధిగా. Space station is nothing but ఒక బస్ డిపో లాంటిదండి. అది 400 కిలోమీటర్ల డిస్టెన్స్లో స్పేస్లో నిర్మించబడింది. ఇది రష్యా, అమెరికా, జపాన్ లాంటి కంట్రీస్, ఈవెన్ యూరోపియన్ కంట్రీస్ అక్కడ వారి యొక్క బస్ స్టేషన్స్ని సమూలంగా నిర్వహించబడిన ఒక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. ఇందులో మానవాళి ఉండే విధంగా ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి అక్కడికి ఆస్ట్రోనాట్స్ని తీసుకెళ్ళి స్పెసిఫిక్గా ట్రైనింగ్, అంతేకాకుండా స్పెసిఫిక్గా రీసెర్చ్, ఇన్నోవేటివ్ రీసెర్చ్ చేయడానికి అనుకూలంగా హ్యూమన్ బాడీ బతికే విధంగా, హ్యూమన్ బాడీ రెగ్యులర్గా కార్యక్రమాలు చేసుకునే విధంగా ఉంచే క్లైమేట్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు. సో ఏదేమైనా సపోజ్ ఇక్కడికి ఎర్త్ మీద ఉండే హ్యూమన్ బాడీ అలాగే స్పేస్ స్టేషన్లో ఉండే హ్యూమన్ బాడీకి చాలా వరకు వేరియేషన్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. అంతేకాకుండా చాలా ఇష్యూస్ వాళ్ళకి పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి, ఫిజికల్ ఇష్యూస్ ఉంటాయి, అంతేకాకుండా మెటబాలిక్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇలాంటి హ్యూమన్ బాడీ ఎప్పుడైతే స్పేస్ స్టేషన్లో ఉంటుందో అబౌట్ 10 to 15% వారి యొక్క టోటల్ డిరేల్మెంట్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. ఎందుకంటే suppose a short period of 3 to 8 days program పెట్టుకొని వెళ్ళిన హ్యూమన్ ఆస్ట్రోనాట్స్ అదే వారు దాదాపుగా 8 to 9 months, almost 300 days వాళ్ళు స్పేస్ స్టేషన్లో ఉండటం వలన వాళ్లకు జరిగే అనర్థాలు ఉంటాయి. ఎందుకంటే ఆ క్లైమేటు, ఆ యొక్క సప్లిమెంట్స్, ఆ బాడీలో జీరో గ్రావిటీలో ఉండే తేలియాడే హ్యూమన్ బాడీ, ఇవన్నిటి కొన్ని ఒత్తిడికి లోనవుతాయి. కొంత ఫిజికల్గా, మెంటల్గా డిరేల్మెంట్ కూడా అవుతుంది. సో స్పెసిఫిక్గా మనం తీసుకుంటే యాజ్ it ఈస్గా బాడీలో బోన్స్ అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. యూజువల్గా ప్రతి బోన్కి lot of muscles, ligaments attach ఉంటాయి. సో ఇవి మనం ఎర్త్ మీద ఉన్నప్పుడు గురుత్వాకర్షణ శక్తితో మనం చేసే ప్రతి పనికి మజిల్ కౌంటరాక్ట్ అవటం వలన మజిల్ యొక్క girth or power or strength maintain అవుతుంది. తద్వారా మజిల్ బోన్కి అటాచ్మెంట్ ఉంటుంది. మజిల్ బోన్కు మధ్యలో నరాలు, రక్తనాళాలు, లింఫాటిక్ సిస్టమ్, వెయిన్స్ ఇవన్నీ మనకు మనం చేసే డే టు డే యాక్టివిటీస్లో చాలా సమృద్ధిగా, పవర్ఫుల్గా ఉంటాయి. సో అదే మీరు స్పేస్ స్టేషన్లో తీసుకుంటే జీరో గ్రావిటీలో ఫస్ట్ మీ మజిల్ మాస్ లాస్ అయ్యేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దానికి వాలంటరీ స్ట్రెంగ్త్ఫుల్ ఎక్సర్సైజెస్ అంటే ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అన్నది మజిల్స్కు ఉండవు కాబట్టి యూజువల్గా గాల్లో తేలాడే మజిల్ పవర్ చాలా జీరో కాబట్టి అక్కడ మనకు మజిల్ లాస్ ఎక్కువ అయ్యే ఆస్కారం ఉంటుంది. తద్వారా బోన్కు రీచ్ అవ్వాల్సిన ప్రాపర్ విటమిన్ డి కానీ, అది కొలోకాల్సిఫెరాల్ అంటాం, కాల్షియం కానీ, లేకపోతే ఇతరత్ర మినరల్స్ మెగ్నీషియం కానీ, లేకపోతే జింక్ కానీ, లేకపోతే ఇతరత్ర మనం ఎలక్ట్రోలైట్స్ కానీ ఇలాంటివన్నీ చేరుకునే దశలో చేరవు కాబట్టి ఎంతో కొంత మనకు వీటి యొక్క డిప్లీషన్ ఉండటం వలన మనకు బోన్ డెన్సిటీ అన్నది అంటే బోన్ యొక్క సాంద్రత తగ్గే ఆస్కారం ఉంటుంది. తద్వారా మనకు బోన్స్ ఫ్రిజైల్గా అంటే మెత్తటి ఎముకలాగా తయారయ్యే ప్రాబ్లం ఉంటుంది. సో దానివల్ల మనకు ఫ్రాక్చర్స్ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే వీళ్ళు ప్రెషర్కు లోనవుతారో పడ్డం వలన, తూలడం వలన మనకు ఫ్రాక్చర్స్ ఏర్పడే ఆస్కారం ఉంటుంది.
Okay sir.
సో ఎప్పుడైతే మజిల్ లాస్ ఉంటుందో యూజువల్గా ఓవరాల్గా బాడీ మాస్ ఏదైతే ఉంటుందో ఈ మెటబాలిక్ మాస్ అన్నది రెడ్యూస్ అవుతుంది. ఆ మాస్ రెడ్యూస్ అవడమే కాకుండా మనకు అక్కడ ఎక్కువ కాలం ఉండే ఆస్ట్రోనాట్స్లో ఈ రేడియో రియాక్టివ్ అలాగే సోలార్ ఏదైతే రేస్ ఉంటాయో ఆ రేడియేషన్ వలన మనకు ఈ కళ్ళల్లో శుక్లాలు ఏర్పడే ఆస్కారం ఉంటుంది.
సరే, ఓకే సార్.
అంటే ఆ రేడియేషన్ వలన కంటి పొరల్లో తెల్ల పొరలు మొదలుకొని మనకు క్యాటరాక్ట్ అనే సమస్యలు వచ్చే ఆస్కారం ఉంటుంది.
మక్బూల్ అహ్మద్ గారు, ఇప్పుడు అంతరిక్ష కేంద్రానికి వ్యోమగాములు వెళ్ళడం రావడం వీళ్ళిద్దరితోనే మొదటిసారి కాదు. అసలు ఐఎస్ఎస్లో వ్యోమగాములు ఏం చేస్తారు అక్కడికి వెళ్ళి? అక్కడ మనుషుల అవసరం ఏంటి? అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
సో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ను దాన్ని మెయింటైన్ చేయడం అంటే ఒక పెద్ద జాబ్ అది. సో ఈ ఉందో వెనుకటి 20 ఏళ్ల ముందు అంత కంప్యూటరైజేషను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనో లేకుంటే మెజర్మెంట్ పరంగా చూసి ఆ పారామీటర్స్ సెట్ చేయడం అలాంటిది, మెషిన్ లెర్నింగ్ అలాంటివి ఎలాంటి అప్పుడు లేకుండా మాన్యువల్గా చేసే పద్ధతులు అన్నీ ఉన్నాయి. సో దానికోసం ఆ రొటీన్ మెయింటెనెన్స్, మనం ఎయిర్ కండిషన్ మెయింటైన్ చేయాలన్నా మనకు మెయింటైన్ చేసుకుంటూ ఉంటాము. అలాంటి మెయింటెనెన్స్ ప్రాబ్లమ్సే కాక మీరు ఎక్స్పెరిమెంట్స్ యావత్ ప్రపంచం నుండి ఇంచుమించుగా ప్రతి కాంటినెంట్ నుండి, ప్రతి కంట్రీ నుండి కనీసము 20, 30, 50 లాంటి ఎక్స్పెరిమెంట్స్ అక్కడ చేయబోతున్నాయి. ఆ ఎక్స్పెరిమెంట్స్ ఎలా చేయాలో శాస్త్రవేత్తలు ఆ యొక్క రికార్డులో సరిగ్గా రాసి ఈ టైం అప్పుడు మీరు ఈ యొక్క అబ్జర్వేషన్స్ చేయాలి, ఆ తర్వాత ఇది నోట్ డౌన్ చేయాలి, అలాంటివి ఆ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ దాని ప్రొసీజర్స్ని రాసి ఉంటాయి. సో ఐఎస్ఎస్లో, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఎప్పుడూ కానీ రొటీన్ మెయింటెనెన్స్ కోసం ఒకటినో ఒక 50, 60 ఎక్స్పెరిమెంట్స్ అయ్యే వాటిని నడిపించడం కోసము, దాని రికార్డ్స్ తీసుకోవడం కోసము, లేదా ఏదన్నా లోపం వస్తే దాన్ని మరీ సరిచేయడం కోసము, దానికోసమని ఎప్పుడునూ ఇద్దరు శాస్త్రవేత్తలు లాంటి వాళ్ళు ఇద్దరు ఉండము, మెయింటెనెన్స్ కోసం ఒకలో ఇద్దరు అన్నట్లు ఎప్పుడైనా కానీ ఎట్ ఎనీ గివెన్ టైం మీకు నలుగురు ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో కావాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మీరు చూశారంటే అది ఆటోమేటిక్గా తనంతకు తాను నడిచే శాటిలైట్ కాకుండా మనుషుల ఇంటర్వెన్షను, వాళ్ళు రికార్డ్ చేయడము, ఎక్స్పెరిమెంట్స్ చేయడము కోసము వీళ్ళందరూ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు.
విజయభాస్కర్ గారు, ఇప్పుడు భూమి, అంతరిక్షం రెండు చోట్ల వాతావరణంలో ఏ విధమైన వ్యత్యాసాలు ఉంటాయి? భూమి మీద జీవనానికి అలవాటు పడిన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటారు? వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది?
యూజువల్గా వీళ్ళు స్పేస్ సెటిల్ స్టేషన్లో వితిన్ the ఒక వ్యాక్యూమ్లో ఉంటారు కాబట్టి యూజువల్గా ఇక్కడ ఎర్త్ మీద ఎలాగైతే అలాంటి స్పేస్ స్టేషన్ని atmosphere point of view, circumstances point of view create చేసిన తర్వాత, వాళ్ళని ట్రైనింగ్ చేసిన తర్వాత అలాంటి స్పేస్ స్టేషన్లోకే వెళ్ళగలుగుతారు. ఇన్ కేస్ స్పేస్ స్టేషన్ నుంచి వాళ్ళకి బయటికి రావాలంటే స్పెషల్ సూట్ ధరించక వాళ్ళు రాలేరు, ఆ ఎన్విరాన్మెంట్లోకి రాలేరు. సో యూజువల్గా వీళ్ళు ఎక్కువ శాతం మనం సనీ విలియమ్స్ వారు ఎక్కువగా మనకు ఎన్నిసార్లు వెళ్ళినా కూడా కేవలం 9 సార్లు తను బయటకు వచ్చి స్పేస్ స్టేషన్ రిపేర్ కానీ చేయడం జరిగింది. అలా మనకు దాదాపుగా 65 గంటలు ఉంటున్నట్టుగా తెలిసింది. సో స్పేస్ సూట్లో కానీ స్పేస్ స్టేషన్లో కానీ వాళ్ళు ఎప్పుడైతే ఉంటారో ఆ ఎన్విరాన్మెంట్ కూడా ఇక్కడ ఉన్న నార్మల్ వెదర్ లాంటిదే మనకు మెయింటైన్ అవబడుతుంది. అంటే దానిలో ఆక్సిజన్ సాచురేషన్ కానీ నైట్రోజన్ కానీ, బట్ న్యాచురల్గా వాటి ఫుడ్ మెటీరియల్స్లో కొంత తేడా ఉంటుంది. ఇక్కడ మనం న్యాచురల్గా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకునే దానికన్నా అక్కడ డిఫరెంట్గా ఫ్రీజ్డ్ are లేకపోతే మనకు పౌడర్డ్ క్వాలిటీస్లో ఫుడ్ మెటీరియల్స్, అంటే మనకి ఇక్కడ దొరికే ఫుడ్ మెటీరియల్స్ అన్నీ పౌడర్డ్ are packed ఫామ్లో, డిహైడ్రేటెడ్ ప్యాక్డ్ ఫామ్లో వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ మైక్రోవేవ్లో పెట్టి దాన్ని హీట్ చేసి దాన్ని డైరెక్ట్ కన్జ్యూమ్ చేసే ప్రయత్నంలో చేస్తారు. వాళ్ళు ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా కింద పడనివ్వకుండా వాళ్ళు కన్జ్యూమ్ చేసే ఆస్కారం ఉంటుంది. సో అలా natural vitamins, vitamin D3, calcium, ఎంత ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉందో మనకు ప్రోటీన్ ఫుడ్ కానీ, అంటే దాదాపుగా రోజు వాళ్ళు 3500 kilo calories of food consume చేయాల్సిన అవసరం ఉంటుంది. యాజ్ సచ్ వాళ్ళ రిక్వైర్మెంట్ కూడా అంతే ఉంటుంది. అంటే దాదాపుగా 1.5 కిలో వరకు ఫుడ్ మెటీరియల్ పర్ డే వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. సో అలా మనకు ఈవెన్ దో సర్టన్ రేడియేషన్ వలన కానీ, సర్టన్ క్లైమేట్ వెదర్స్ వలన కానీ మనకు వచ్చే విటమిన్ డి డెఫిషియన్సీ కానీ, లేకపోతే సర్టన్ పీపుల్లో మనకు కొన్ని క్యాన్సర్ డిజీజెస్ కూడా రేడియేషన్ వలన రావచ్చు. అంతేకాకుండా వాళ్ళు సైకలాజికల్గా ఇన్ని రోజులు ఐసోలేట్ అవటం వల్ల వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ రావచ్చు. Imbalancing because of the zero gravity వాళ్ళు సరిగ్గా నిలబడలేని పరిస్థితిలో ఉండే ఆస్కారం ఉంటుంది.
మక్బూల్ అహ్మద్ గారు, ఇప్పుడు అంతరిక్ష యాత్రలు పూర్తి చేసుకుని భూమి మీదకి తిరిగి వచ్చిన తర్వాత వ్యోమగాముల విషయంలో ఎలాంటి ప్రోటోకాల్స్ అనుసరిస్తారు? అలాగే ఏ ఏ పరీక్షలు చేస్తారు వాళ్ళకి?
మనం ఈ భూమి మీద ఉండి ఈ యొక్క గురుత్వాకర్షణ శక్తి మమ్మల్ని ఎంత మంచిగా ట్రైన్ చేసిందో, మనం మన యొక్క బ్లడ్ సర్క్యులేషన్ కానీ, మన హార్ట్ యొక్క పంపింగ్ రేటు కానీ, మన నరాలు కానీ, మన బోన్స్ అవన్నీ ఒక విధంగా మనం ఈ గ్రావిటేషనల్ పుల్ కిందికి లాగడం వల్ల మనం సరిగ్గా దీనికి సెట్ అయి ఉంటాము. ఇవన్నీ అయిపోయి మీరు 6 మంత్స్ ఉన్నారు. నార్మల్లీ 6 మంత్స్ అనేది పెద్ద సమస్య ఏం కాదు. ఇంతకు పూర్వం చాలామంది ఏ ఆస్ట్రోనాట్ అయినా కానీ వెళ్ళిన 6 మంత్సే ఉంటారు. వీళ్ళు కూడా చాలా ఎక్స్పర్ట్గా ఉండి హెల్త్ మంచిగా ఉన్న సునీత విలియమ్స్ కానీ విల్మోర్ కానీ వీళ్ళు 10 డేస్ కోసం వెళ్ళినా కానీ వీళ్ళు 6 మంత్స్ ఇంతకు పూర్వం ఉన్నారు. సో వీళ్ళు రావడం ఒక్కసారి భూమి మీద వచ్చిన తర్వాత చివరికి వీళ్ళు ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినట్లు వీళ్ళు నిలబడగలరా, ఆ తర్వాత మానసిక శక్తి సరిగ్గా ఉందా, అలాంటివి అవన్నీ ప్రైమరీ టెస్ట్స్ అయిన తర్వాతే వీళ్ళకు మెల్లమెల్లగా సొసైటీలో బయటికి కొన్ని హాఫ్ డే తర్వాత అలా అవుతుంది.
విజయభాస్కర్ గారు, ఇప్పుడు భూమి నుంచి అంతరిక్షంలోకి ప్రయాణించే కొద్దీ మన శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతూ ఉంటాయి? ఆకలి, దప్పిక ఇలాంటివి ఉంటాయి వాళ్ళకి? అలాగే అనారోగ్యం పరంగా లేకపోతే ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఉందా?
యూజువల్గా ఆస్ట్రోనాట్స్ ఎప్పుడైతే వీళ్ళు భూమి నుంచి టువర్డ్స్ ఐఎస్ఎస్ స్పేస్ స్టేషన్కి వెళ్తారో యూజువల్గా ప్రెషర్ వేరియేషన్స్ వలన వాళ్ళకి కొంత యాంగ్జైటీ ఉంటుంది, యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ అప్లోడ్ అవుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవడం, సడన్గా వాళ్ళకి బీపీ రైజ్ అయ్యి మళ్ళీ స్లో అవడం ఇట్లాంటివి జరుగుతాయి. వాళ్ళకున్న ప్రెషర్లో ఒకసారి వాళ్ళు స్పేస్ స్టేషన్లోకి చేరిన తర్వాత యాజ్ యూజువల్గా వాళ్ళకున్న ఇక్కడి క్లైమేట్స్, ఇక్కడ స్పేస్ స్టేషన్లో ఎట్లయితే గ్రౌండ్ మీద ట్రైనింగ్ ఇచ్చారో అలాంటి స్పేస్ ఏరియాలో ఉంటారు కాబట్టి ఇమీడియట్లీ వాళ్ళకి చేరుకున్న తర్వాత ఎలాంటి సమస్యలు రావు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఇప్పుడు తిరుగు ప్రయాణంలో ఉన్నారో యూజువల్గా వాళ్ళకి చాలా సమస్యలు ఎంత ఎక్కువ కాలం ఉండటం వల్ల, short period of 3 days 8 days ఉండటం వల్ల పెద్దగా హ్యూమన్ బాడీ వేరియేషన్స్ రావు. కానీ ఎప్పుడైతే long term 6 8 months 9 months అంటే దాదాపుగా 300 days గడపడం అంటే ఇది అంత సమంజసకరమైన ఎక్స్ట్రాడినరీ ట్రైనింగ్ ఉండి మల్టిపుల్ టైమ్స్ స్పేస్ స్టేషన్ పోయి స్పేస్ వర్క్లో పనిచేసిన వాళ్ళకే ఇలాంటి విషయాలలో వాళ్ళు తట్టుకోగలుగుతారు. యూజువల్గా మనకు ఇన్ని రోజులు తిరిగి వచ్చిన తర్వాత వీళ్ళకి కొంత మెమరీ లాస్ ఉండొచ్చు. దానికి అడాప్ట్ అవ్వడానికి వాళ్ళకు ఒక 1 to 3 months ఈ ఎర్త్ మీద అడాప్టేషన్ కొంత రీఅడాప్టివ్ టెక్నాలజీస్ టెక్నిక్స్ వాడి వాళ్ళని సరిచేసే ప్రయత్నం చేస్తారు.
మక్బూల్ అహ్మద్ గారు, ఇప్పుడు ఎక్కడికైనా మనం ఊరికి వెళ్తుంటాం, లేకపోతే వేరే టూర్కి వెళ్తుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత 1-2 రోజులు ఎక్కువ ఉండాల్సి వస్తే ఒక్కసారిగా కొంచెం కంగారు పడిపోతుంటాం. అరే మనం సంసిద్ధం కాలేదు, దానికి తగినట్టుగా రాలేదు అని అనుకుంటూ ఉంటాం. అట్లాంటిది వీళ్ళు అనుకోకుండా ఇన్ని రోజుల పాటు 9 నెలల పాటు అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది స్పేస్లో. విల్మోర్ కావచ్చు, విలియమ్స్, సునీత విలియమ్స్.
కరెక్ట్.
ఇప్పుడు వీళ్ళు ఇన్ని రోజుల కోసం అక్కడ ఉండిపోవడానికి నాసా ఏ విధమైన ఏర్పాట్లు చేసింది?
కరెక్ట్. వెళ్ళడము ఒక 10 రోజుల కోసం వెళ్ళినా వాళ్ళ యొక్క స్టార్ లైనరు రిటర్న్ రాకపోవడం వల్ల వాళ్ళకి ఇంచుమించుగా ఇన్నాళ్ళ నుంచి వెళ్ళడము వాళ్ళకి ఎగ్జాక్ట్గా తెలుసు. 6 monthly, every 6 months ఈ క్రూ రావడము వెళ్ళడం అవుతుందని. సో ఆ విధంగా వాళ్ళకి తెలిసిపోయింది ఏంటంటే, వాళ్ళకి తీసుకొచ్చిన ఆ క్యాప్సూల్ ఎంటీగా రిటర్న్ వెళ్ళిపోయిందంటే రాబోయే క్యాప్సూల్లో నలుగురు లేకుంటే ఇద్దరే రాబోతున్నారు. ఆ నలుగురు మళ్ళీ 6 నెలలు ఉన్న తర్వాత వెళ్ళాలని వాళ్లకు వెళ్ళిన ఆ 10 రోజులు లేట్ అయిన తర్వాతే తెలిసిపోయింది. సో ఇప్పుడే ఆ ప్యానలిస్ట్ చెప్పినట్లుగా వీళ్ళు ఆల్రెడీ ఆరితేరిన వాళ్ళుగా ఉండి ఎక్స్పర్ట్స్గా ఉన్నందున వాళ్ళు ఈ 6 months అనేది ఒక పెద్ద ప్రాబ్లం ఏం లేదు. 10 days కోసం వెళ్ళినా ఇలాంటి ప్రమాదాలు వస్తే వాళ్ళు ఎలాగైనా అక్కడ ఉండాలని ప్రిపేర్ అయి ఉంటారు. కానీ ఈ రీసెంట్గా ఒక 2 ఇంటర్వ్యూస్ ఈ ప్రోగ్రామ్ ఉందని నేను కొన్ని ఇంటర్వ్యూస్ చదివాను సునీత విలియమ్స్ది. సో సునీత విలియమ్స్ ఏం చెప్పిందంటే, ఒక విధంగా చూశానంటే నాకు ఈ ఎక్సైట్మెంటు, రోజు చేసే ఈ ఎక్స్పెరిమెంట్లు ఇవన్నీ ఇక్కడ ఆగిపోతాయి ఇంటికి వెళ్ళిన తర్వాత, అవన్నీ నాకు మిస్ అవుతుందని చెప్పింది. కానీ తను ఒకటి మాత్రం తప్పకుండా ఏం చెప్పిందంటే, నాకు వెనుకటి 2-3 నెలల నుంచి వాళ్ళకి ఏం చెప్పారంటే ఫిబ్రవరిలో మీరు రిటర్న్ వెళ్ళిపోతారని. ఆ తర్వాత ఆ క్యాప్సూల్ని మళ్ళీ పక్కకు పెట్టేసి పాత క్యాప్సూల్ తీసుకొచ్చి మార్చ్లో ఇప్పుడు తీసుకురాబోతున్నారు. సో ఇలాంటి అన్సర్టనిటీస్ ఉన్నప్పుడు నాకు భయం వేస్తుంది. ఆఫ్టర్ ఆల్ నేను కూడా మనిషి కదా, అఫ్కోర్స్ తనకు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. సో ఆ విధంగా మీరు చూసారంటే సునీతా విలియమ్స్ మనసారా అన్నదంటే నాకు భయం వేసింది, అన్సర్టనిటీ వల్ల నాకు ఎలాగో ఫీల్ అయింది. కానీ ఒక వేరే విధంగా మీరు చూసారంటే సునీతా విలియమ్స్ వాళ్ళ కజిన్ ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, అబ్బాయి అతను ఇక్కడ గుజరాత్ కచ్ ఏరియాలో ఉంటాడు. సో సునీతా విలియమ్స్ చిన్నగా ఉన్నప్పుడు ఈ కచ్లో వచ్చి ఒంటెల మీద, క్యామెల్స్ మీద రైడ్ చేసేదట. సో ఇతను ఈ కజిన్ అబ్బాయి ఉండి ఇతను ఆ ఒంటెల మీద, ఆ క్యామెల్స్ మీద ఒక 10 నిమిషాలు అరగంట మీద దిగిపోతే సునీతా విలియమ్స్ గంటలు గంటలు తరబడి ఆ క్యామెల్స్ మీద రైడ్ చేసేదట. సో ఆ విధంగా మీరు సునీతా విలియమ్స్ అనే ఒక మనిషిని చూశారంటే, నేను 10th floor నుంచి బాల్కనీ నుంచి కిందికి చూశానంటే నాకు భయమేస్తుంది. అదేవిధంగా 400 కిలోమీటర్స్ నుంచి మీరు ఆ ఐఎస్ఎస్ నుండి బయటికి వచ్చి మీరు గంటలు గంటలు తరబడి అక్కడ ఉన్న ఆ వైరింగ్ సరిగ్గా చేయడము, ఇన్స్ట్రుమెంట్స్ రిపేర్ చేయడము, అలాంటిది చేయాలంటే సునీతా విలియమ్స్ అనేది అది నార్మల్ మనిషి కాక ఎక్స్ట్రాడినరీలీ గిఫ్టెడ్, చాలా బోల్డ్ రకమైన మనిషి.
విజయభాస్కర్ గారు, ఇప్పుడు అంతరిక్షంలోకి పంపేందుకు ఒకళ్ళని ఎవరినైనా ఎంపిక చేసేటప్పుడు వాళ్ళు ఫిట్గా ఉన్నారు అని ఏ విధంగా నిర్ణయిస్తారు? దానికి ఎలాంటి పరీక్షలు చేస్తారు? ఈ సునీతా విలియమ్స్, విల్మోర్ వీళ్ళ సాధారణ జీవితం గడపడానికి తిరిగి వచ్చిన తర్వాత ఎన్ని రోజులు పడుతుంది?
వీళ్ళు బేసిక్గా పైలట్గా వెల్ ట్రైన్డ్ అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఆ డిపార్ట్మెంట్లో పనిచేసి పర్ఫెక్ట్గా ఫిజికల్గా, మెంటల్గా, సైకలాజికల్గా అంతా సెట్రైట్ అంటే వాళ్ళు ఫిట్గా ఉన్నారని తేల్చిన తర్వాత వాళ్ళకు స్పెషలైజ్డ్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చిన 10 మందిలో కేవలం ఇద్దరు ముగ్గురిని ఇంకా ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఫిట్నెస్ చూసిన తర్వాత either doctors or at from the trainers perfection తర్వాతనే వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి పైకి పంపించాల్సి వస్తుంది. ఆ తర్వాత వాళ్ళకి ఇక్కడ చాలా కాలం స్పేస్ స్టేషన్ ఎన్విరాన్మెంట్లో ట్రైనింగ్ ఇస్తారు, జీరో గ్రావిటీలో ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి అవన్నీ ఆటుపోట్లు తట్టుకొని వాళ్ళకి ఎలాంటి స్ట్రెస్ కానీ, ఎలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావటం కానీ, ఎలాంటి ఫిజికల్ మెటబాలిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉన్నప్పుడే వాళ్ళ పారామీటర్స్ బీపీ, షుగర్, ఇతరత్ర ఏవైతే పారామీటర్స్ బయోకెమికల్ పారామీటర్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయని తెలిసిన తర్వాతనే వాళ్ళని 1కి 100 సార్లు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళని స్పేస్లోకి పంపడం జరుగుతుంది.
మక్బూల్ అహ్మద్ గారు, ఇప్పుడు సునీతా విలియమ్స్, విల్మోర్ కేవలం 8 రోజుల కోసం స్పేస్కి వెళ్ళారు. కానీ 9 నెలలకు పైగా ఉండాల్సి వచ్చింది. ఈ ఉదంతం తర్వాత భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే నాసా కావచ్చు, ఇతర అంతరిక్ష పరిశోధన సంస్థలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, నార్మల్లీ ఇలాంటిది రాకూడదని ఎమర్జెన్సీలో మీకు సపోజ్ ఎమర్జెన్సీ వచ్చింది, మీ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ మీద ఏదో ఒక చిన్న రాయి రప్ప లాంటిది కూడా ఆ స్పేస్ డెబ్రీ వచ్చి కొట్టిందంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో మీకు ప్రాబ్లమ్స్ రావచ్చు. అలాంటివి అయితే ఎమర్జెన్సీ పరంగా స్పేస్ ఎక్స్ను, అది కాక రష్యన్ యొక్క సుయోజు, ఈ రెండు రాకెట్లు రెడీగా ఉండి వీటిని రెస్క్యూ చేయడం లాంటిది ప్లాన్స్ ఉండేవి. యూక్రెయిన్ యొక్క ప్రాబ్లం వల్ల రష్యన్ రాకెట్ రాకపోవడము, ఆ తర్వాత స్పేస్ ఎక్స్ రెడీగా ఉంటూ కూడా ఆ క్యాప్సూల్లో ప్రాబ్లం వచ్చినందువల్ల ఆ స్పేస్ ఎక్స్ యాక్టివ్గా చేయకపోవడము, అది కాకుండా ఆల్రెడీ నాసా వాళ్ళు ఈ బోయింగ్ యొక్క స్టార్ లైనర్ని పెట్టారు, కానీ ఆ స్టార్ లైనర్ కూడా అలా అయిపోవడము. సో ఈ విధంగా మూడు బ్యాకప్ సిస్టమ్లు ఉండి ఈ మూడిట్లో అంత లోడ్ స్పేస్ ఎక్స్ మీదే వచ్చేసి ఆ క్యాప్సూల్ వల్ల ప్రాబ్లం అవడము, అది అతి ముఖ్యమైన ప్రాబ్లం. ఆ ప్రాబ్లం రాకుండా ఇప్పుడు చూడాలంటే స్పేస్ ఎక్స్లో ఒకటి కాక వాళ్ళ రాకెట్లు అయితే ప్రతి వారానికి శాటిలైట్లు తీసుకొని అంతరిక్షంలో వెళ్తున్నాయి, బోల్డెన్ని రాకెట్స్ ఉన్నాయి. కానీ ఆ స్పేస్ ఎక్స్ అనే క్యాప్సూల్, వాళ్ళ క్యాప్సూల్ ఒకటి ఎక్స్ట్రా పెట్టడము, అదేవిధంగా స్టార్ లైనర్ కూడా రేపు అది తప్పకుండా తయారు చేసి ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి బ్యాకప్గా ఉండడం, ఈ రెండు మాత్రం తప్పకుండా వాళ్ళు రెడీగా చేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంచుమించుగా రాకూడదు. కానీ ఒకటి లాస్ట్ ఒకటి చెప్పాలంటే ఈ 10 డేస్ నుంచి 10 నెలలు అయ్యని మేము మాటి మాటికి చెప్తున్నామే కానీ సామాన్యంగా మీరు చూశారంటే ఈ ఆస్ట్రోనాట్స్ మాత్రం ఇంచుమించుగా 6 నెలల కోసం తయారై 6 నెలలు ఉండి రావాలని వీళ్ళకు ప్లానింగ్ ఉంటుంది. సో అలాంటిది ప్రాబ్లం ఏమీ లేదు. ఈసారి ఆ బోయింగ్ స్టార్ లైనర్ వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది. కానీ యాజ్ సచ్ మీకు ఒక బ్యాకప్ ఒకటి కాదు, 2 రాకెట్లు బ్యాకప్గా ఉండి మిమ్మల్ని తప్పకుండా రెస్క్యూ చేయాలని వీళ్ళు ఉంటాయి.
Thank you Maqbool గారు, అలాగే thank you Vijayabhaskar గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది ఇవాళ ప్రతిధ్వని.